Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు ఒక ఎమోషనల్ పోస్ట్ని పోస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ ఫాదర్ చనిపోయి ఇప్పటికీ 2 ఇయర్స్ అయిందంటూ, నా నుంచి మీరు దూరమై ఇంకా 2 ఇయర్స్ అయిందంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు పోస్ట్ పెట్టడం జరిగింది. అదే కాకుండా రిషి సార్ వాళ్ళ నాన్నగారితో తీసుకున్నటువంటి ఫొటోస్కి సంబంధించిన ఆయన ఫొటోస్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పెడుతూ ఒక ఎమోషనల్ పోస్ట్ని కూడా పెట్టడం జరిగింది. అదేంటి అంటే, డియర్ డాడీ, నేను రాత్రి నిద్రపోతున్నాను, మీరు నాకు చిన్న చిన్న కథలు చెప్పారని నాకు గుర్తుంది. సాయంత్రం బేకరీ నుంచి తెచ్చిన ఆ చిరుతిళ్ళు గుర్తొచ్చాయి. మొదటిసారి నువ్వు నన్ను బైక్పై కూర్చోబెట్టినప్పుడు నువ్వు నా వెనక కూర్చుని బండి నడపడం నాకు గుర్తుంది. నాకు మార్కులు తక్కువ వచ్చినట్టు పర్లేదు, మార్కులు కాదు మెయిన్ లైఫ్, ఇంజనీరింగ్ పాస్ అన్నది నాకు గుర్తున్నది. మీరు ఆసుపత్రిలో అనుభవించిన బాధ అంతా కూడా నాకు గుర్తుంది. నేను టీవీలో ఉన్నప్పుడు, టీవీలో మంచి రేంజ్కి వెళ్తున్నప్పుడు చాలా సంతోషంగా ఉంది అంటూ మీరు పంపిన మెసేజ్ గుర్తుంది. ప్రస్తుతానికి మీ జ్ఞాపకం చాలానే ఉన్నాయి మాతో. ఇలా మీరు ఎప్పటికీ నాలో సజీవంగానే ఉన్నారు. ఇట్లు మీ కొడుకు అంటూ ఒక పోస్ట్ని తన సోషల్ మీడియా అకౌంట్లో కన్నడలో పోస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఆయనకు సంబంధించిన పిక్స్ అనేవి నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి.